ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. కొన్నిసార్లు ఇలా జరుగుతూ ఉంటుంది కదా, మీ మనసు కోరుకునే సంపూర్ణమైన సమతుల్యత అనగా బ్యాలెన్స్ ను మీ జీవితంలో దొరకనట్లుగా అనిపిస్తుంది. మీరు ప్రపంచానికి మంచి న్యాయం పంచాలని ఎంత ప్రయత్నించినా మీ సొంత సంతోషం మాత్రం ఒక త్రాసులో అటు ఇటు ఊగిపోతున్నట్లు, కాలం ఒక నదిలా ప్రవహిస్తున్న మీ ఆశించని శాంతి మరియు ప్రేమ మాత్రం ఒకే చోట స్తంభించిపోయినట్లు, మీరు ప్రతి బంధంలోనూ కలిసికట్టుగా ఉండడం కోసం రాత్రి పగలు కృషి చేస్తున్న ప్రతిరోజు ఏదో ఒక చిన్న గందరగోళం, అశాంతి మేఘం కమ్ముకున్నట్లుంటుంది. ఈ నిలకడ లేని ప్రయాణం ఎప్పుడు ముగుస్తుంది? నాకు నా నిజమైన మనశ్శాంతి ఎప్పుడు దొరుకుతుంది అని మీ మనసు లోలోపల వేధించే ఒకే ఒక ప్రశ్న. ఆకాశం వైపు చూస్తూ మీ అంతరాత్మ నుండి వినబడే ఒకే ఒక ఆర్తనాదం, ఓ విష్ణు భగవాన్, నా సరైన ధర్మానికి అనుగుణంగా మంచి మార్పును ఎప్పుడు వస్తుంది? కానీ ఒక నిమిషం గమనించండి, విశ్వాన్ని నడిపించే ఆ గొప్ప శక్తి ఎప్పుడూ ఆలస్యం చేయదు. ఆ విష్ణు తత్వం ఎప్పుడు సరైన సమయం కోసం మీ జీవితాన్ని మంచి స్థితికి తీసుకొచ్చే, బ్యాలెన్స్ చేసే గొప్ప మార్పు కోసం వేచి ఉంటుంది. మరియు ఆ మధురమైన సమయం ఇప్పుడు చాలా వేగంగా మీ వైపు కదలడం ప్రారంభించింది. ఇది కేవలం మీకోసమే. మరియు స్నేహితులారా, తులారాశి వారి జీవితంలో చాలా కాలంగా ఉన్న ఓపికతో కూడిన ఎదురుచూపు ముగియబోతుంది. మీరు ఒక మంచి మనసున్న మనిషిలా గత కొన్ని నెలలుగా ఆటంకాలు, ఇబ్బందులు, బంధాలలో ఒత్తిడి మరియు మానసిక ఒంటరితనాన్ని అనుభవించారు. ఇప్పుడు ఆ నిశ్శబ్ద పోరాటానికి సమాధానం లభించబోతుంది. అదే మీ పేరును గొప్పగా మార్చే విజయపు శుభవార్త. మీ అదృష్ట చక్రంలో ఒక అద్భుతమైన చరిత్రలో నిలిచే మార్పు వస్తుంది. అది మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. కానీ ఈసారి సంపూర్ణమైన శాంతి, సంతోషం మరియు మంచి బంధాలలో కూడిన స్థిరమైన స్థితిలో ఉంటుంది. ఈ సమయం మంచి రోజులు మళ్లీ వచ్చే పవిత్రమైన కాలం. ఇది హృదయాన్ని ఆనందపరిచే కొత్త బంధాలు మరియు కుటుంబంలో సంతోషపు వేడుకలతో నిండిన దివ్యమైన క్షణాల సమయం. కాబట్టి స్నేహితులారా, మీ జీవితంలో రాబోయే ఈ మంచి నిలకడైన ప్రయాణానికి మీ మనసును సిద్ధం చేసుకోండి మరియు ప్రారంభిద్దాం. కానీ వీడియోను మొదలుపెట్టే ముందు వీడియోను మనస్ఫూర్తిగా లైక్ చేసి మరియు కామెంట్ సెక్షన్ లో జై శనిదేవ, జై విష్ణు భగవాన్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే ఏ భక్తుడైతే ప్రేమతో రాస్తారో వారిపై శనిదేవుడి మంచి చెడు నిర్ణేత విష్ణు భగవానుడు ప్రపంచాన్ని కాపాడేవారు ఆశీర్వాదం కురిపిస్తారు. మీ కష్టాలకు తప్పకుండా అద్భుతమైన ఫలితం అయితే దొరుకుతుంది. గత కొంతకాలంలో మీరు అనేక ఎవరికీ తెలియని చిన్న పెద్ద కష్టాలన్నీ కూడా ఎదుర్కొన్నారు. కొన్నిసార్లు నమ్మిన బంధాలు నిలబడలేకపోవడం, కొన్నిసార్లు డబ్బు విషయంలో స్పష్టత లేకపోవడం, మరికొన్నిసార్లు మీ నిజాయితీని ఇతరులు అర్థం చేసుకోలేకపోయారు. కానీ పోరాటం వెనుక ఒక విశ్వం రహస్యం అయితే దాగి ఉంది. విశ్వం మిమ్మల్ని శాంతికి మరియు ప్రేమకు గుర్తింపుగా తీర్చిదిద్దుతుంది.
ఇప్పుడు మీ గుమ్మం వద్ద ఉన్న ఆ ఆనందపు శుభవార్త కోసం మీ హృదయాన్ని సిద్ధం చేస్తుంది. శని, శుక్రుడు, గణేశుడు మరియు విష్ణు భగవానుడి యొక్క పవిత్రమైన అనుగ్రహంతో మీ అదృష్టాన్ని మళ్లీ ఉన్నతంగా గొప్పగా మేల్కొల్పుతుంది. మీ రాశి యొక్క ఆకాశంలో ఒక అద్భుతమైన కాంతి ఉదయిస్తుంది. ఇది మీ బంధాలలో, ప్రేమలో మరియు వ్యక్తిగత విజయం సమయం వచ్చిందని చెబుతుంది. మీరు కోల్పోయారని భావించిన దగ్గరి స్నేహితులు లేదా ముఖ్యమైన లక్ష్యాలు తిరిగి లభిస్తాయి. మీరు చాలా కష్టం అనుకున్న కొత్త ఆలోచనలకు సంబంధించిన లేదా న్యాయ సంబంధిత పనుల కలలు నిజమవుతాయి. ఇది కేవలం అదృష్టం కాదు, మీ మనసు కోరుకున్న సంపూర్ణ విజయం. మరియు స్నేహితులారా, వీడియోను మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. మరియు స్నేహితులారా, తులారాశి యొక్క మీ జీవిత ప్రయాణంలో చీకటి తర్వాత వచ్చిన ఈ మొదటి సంతోషపు కిరణం ఇది. ఈ శుభవార్త కేవలం ఒక చిన్న సంఘటన కాదు, ఒక కొత్త పూర్తి స్థాయి మంచి జీవితానికి ప్రారంభం. అయితే మీ అదృష్టాన్ని మార్చే ఆ చాలా మంచి శుభవార్త ఏంటో, అన్ని దుఃఖాలు, కష్టాలు, ఆటంకాలు ఎలా ఒక్కసారిగా ముగుస్తాయో ఈ రోజు తెలుసుకుందాం. తులారాశి వారి ఈ సుదీర్ఘ ప్రయాణంలో మీరు భావించిన చాలా ఎక్కువైన మానసిక భారం ఎవ్వరికీ సులభం కాదు. మీ ముఖంపై నవ్వు ఉన్న మనసులో న్యాయం కోసం ఒక ఎప్పుడు ఉండే పోరాటం ఉంటుంది. అర్ధరాత్రి మీ భవిష్యత్తు గురించి మీతో మీరే మాట్లాడుకోవడం, కనిపించని గుండెల్లో పెట్టుకున్న బాధలు మరియు లోతైన ప్రశ్నలు, నా మంచి పనులకు, నా నిజాయితీకి పైన ఉన్న దేవుడు గుర్తింపు ఇస్తాడా అని. ప్రతి కష్టం ద్వారా విశ్వం మీకు ఒక గొప్ప పాఠం అయితే నేర్పుతుంది. కొన్నిసార్లు నిశ్శబ్దంగా ఉండడం, కొన్నిసార్లు అందరిపై దయ, కొన్నిసార్లు బంధాల యొక్క నిజమైన విలువ. ఇప్పుడు ఈ అనుభవాలన్నీ గొప్ప విజయం మరియు గౌరవంగా మారబోతున్నాయి. ఈ కాలంలో మీ అదృష్టం కొత్త జీవితం తీసుకుంటుంది. మీరు కోల్పోయిన ఆ నిరాశ నుండి ఇప్పుడు విష్ణు భగవానుడి ఆశీస్సులతో మంచి మార్గం ఉదయిస్తుంది. శని యొక్క న్యాయం మరియు గణేశుడి ఆశీర్వాదం మీ రాశిలో కొత్త అద్భుతమైన అధ్యాయాన్ని ప్రారంభిస్తాయి. ఇది మీ నిజాయితీతో కూడిన పనులు ఇప్పుడు బంగారు ఫలాలను ఇవ్వబోతుందని సూచిస్తాయి. అకస్మాత్తుగా ఒక మంచి వార్త అందుతుంది. అది మీ కళ్ళల్లో ఆనందంతో కూడిన కన్నీళ్లను తెప్పిస్తుంది. ఆ శుభవార్త బహుశా మీ న్యాయ పోరాటంలో అసాధారణ విజయం, జీవితంలో కొత్త తోడు, గొప్ప ఉద్యోగం లేదా ఇంట్లో ఉన్న ఏదైనా ఆర్థిక కష్టం ఎప్పటికీ తొలగిపోవడానికి సంబంధించినదై ఉండవచ్చు. ఇవన్నీ యాదృచ్ఛికాలు కావు. ఇది మీ మనసు కోరుకున్న దేవుడి సహాయమని నమ్మండి. మీరు బహుశా ఇప్పుడే పూర్తిగా నమ్మకపోవచ్చు, కానీ రాబోయే కొన్ని రోజులు విశ్వశక్తి మీకు ఒక రక్షణలా అండగా నిలిచే విధంగా ఉంటుంది. ఆగిపోయిన ముఖ్యమైన పనులు సులభంగానే పూర్తవుతాయి. మీ నిజాయితీ ఆలోచన పట్ల ఇతరుల దృక్పథం పూర్తిగా మారడం మొదలవుతుంది. మరియు అన్నిటికంటే ముఖ్యంగా మీరు మీ మంచి ప్రయత్నాలపై మళ్లీ నమ్మకం ఉంచడం నేర్చుకుంటారు. తులారాశి అంటే ప్రేమించడం, సమతుల్యత మరియు దయ చూపడం. మీరు నాటిన ప్రతి మంచి విత్తనం ఇప్పుడు మొలకెత్తుతుంది. కానీ ఈసారి దాని ఫలం స్వర్గం యొక్క ఆనందంలో తీయగా ఉంటుంది. గత కొన్ని సంవత్సరాలలో మిమ్మల్ని తక్కువ అంచనా వేసిన వారు, మీ నిశ్శబ్దాన్ని వాడుకున్న వారు ఇప్పుడు మీ అద్భుతమైన విజయం ముందు వెనక్కి తగ్గిపోతారు. ఈ సమయంలో విష్ణు భగవానుడు మీకు చెప్తున్నారు, ఇక భయపడకు, నేను నీ ధర్మానికి అండగా ఉన్నాను. ఇది నీ విజయం ప్రారంభం, నీ కొత్త జీవితానికి పునాది. ఇప్పుడు ఈ శుభ మార్పు మీ ఆర్థిక, సామాజిక మరియు వ్యక్తిగత జీవితాన్ని ఎలా అమూల్యంగా మారుస్తుందో చూద్దాం. మరి స్నేహితులారా, విశ్వంలోని ప్రతి గ్రహం యొక్క చలనం ఒక పవిత్రమైన దైవిక భాష. ఈ రోజు ఆ భాష కేవలం ఒకే ఒక విషయం చెప్తుంది. ఓ తులారాశి స్నేహితులారా, ఇప్పుడు నీ అద్భుతమైన అదృష్టం మేల్కొంటుంది. గత కొన్ని నెలలుగా మీ రాశిపై గ్రహాల అస్థిరమైన నీడ ప్రభావం ఉండేది. దీని కారణంగా చాలా ఎక్కువ మానసిక ఒత్తిడి, ముఖ్యమైన నిర్ణయాల్లో గందరగోళం మరియు ప్రణాళికలలో ఆలస్యం పెరిగాయి. కానీ ఇప్పుడు ఆ నీడ నెమ్మదిగా ఎప్పటికీ తొలగిపోతుంది. మరియు గణేశుడు, శని మరియు విష్ణు భగవానుడి యొక్క దివ్యమైన ఆశీర్వాదంతో మీ జీవిత ఆకాశంలో గొప్ప శాంతి యోగాన్ని సృష్టిస్తున్నాయి. ఈ కలయిక దేవుడి చేతిలో ఉన్న అదృష్టం యొక్క స్విచ్ లాంటిది. ఏవైతే ఆగిపోయాయో అవి ఇప్పుడు చాలా వేగంగా ముందుకు సాగడం ప్రారంభిస్తాయి. శని మీ ముఖ్యమైన గ్రహం, కష్టానికి ప్రతిఫలం, క్రమశిక్షణ మరియు న్యాయానికి కారకుడు. గణేశుడు అంటే తెలివితేటలు, విజయం మరియు ప్రతి అడ్డంకిని తొలగించే దేవుడు. వీరిద్దరు కలిసినప్పుడు న్యాయ విజయ యోగం ఏర్పడుతుంది. దానికి విష్ణు మద్దతు లభిస్తుంది. ఈ యోగం చెప్తుంది, తులారాశి వారికి ఇప్పుడు నిలకడైన డబ్బు, అద్భుతమైన బంధాలు మరియు కొత్త గౌరవం లభిస్తాయి. గతంలో అడ్డంకులుగా అనిపించినవి ఇప్పుడు మీ ముందుకు సాగడానికి బంగారు మెట్లుగా మారతాయి. ఈ కాలంలో కొందరికి అకస్మాత్తుగా ఊహించని శుభవార్త సందేశం అందుతుంది. బహుశా జీవిత లక్ష్యాలలో అసాధారణ విజయం, కొత్త ఉద్యోగంలో పెద్ద పదవి, కలకాలం నిలిచే బంధం లేదా సంతానం యొక్క ఆనందకరమైన వార్త కావచ్చు. ఇవి యాదృచ్ఛికాలు కావు. ఇవి విష్ణు భగవానుడు నిర్ణయించిన సరైన దివ్యమైన సమయం. నువ్వు నిశ్శబ్దంగా కష్టం చూసిన చోట ఇప్పుడు శాంతి అనే అద్భుతమైన పువ్వు వికసిస్తుంది మరియు నీ మంచి ప్రయత్నాలకు ఇప్పుడు అద్భుతమైన ఫలం లభించబోతుంది. మరి తులారాశి స్నేహితులారా, ఇది పవిత్రమైన కర్మల ప్రతిఫలం పొందే సమయం. మీరు నాటిన ప్రతి మంచి ఆలోచన ఇప్పుడు ఫలించబోతుంది. ఇది మీ కష్టానికి పరిపూర్ణమైన ప్రతిఫలం లభించే మరియు హృదయంలోని ప్రతి సందేహం తొలగిపోయే కాలం. విశ్వం ఇప్పుడు మీకు పూర్తిగా అనుకూలంగా మాట్లాడుతుంది. అదృష్టం మీ కోసం బంగారు తలుపులు తెరుస్తుంది. మీరు కేవలం ఒక అడుగు ధైర్యంగా ముందుకు వెయ్యాలి. గ్రహాలు చెప్తున్నాయి, ఇప్పుడు ఏది కష్టం కాదు. మీరు కోల్పోయాము అని అనుకున్నది మళ్ళీ మీ శాశ్వత సొంతమవుతుంది. కాబట్టి గుర్తుంచుకోండి, ప్రతి కష్టం తర్వాత స్వర్గం లాంటి కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. ఇప్పుడు ఈ అధ్యాయం మీది, మీ గొప్ప విజయం యొక్క, మీ సమతుల్యమైన మరియు అద్భుతమైన భవిష్యత్తు యొక్క అధ్యాయం. కానీ గుర్తుంచుకోండి, ఈ కాలం కేవలం డబ్బు సంపాదించడానికి మాత్రమే కాదు, హృదయపూర్వకంగా మనశ్శాంతి పొందడానికి కూడా.
ఇంట్లో కొన్ని రోజులుగా ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు, పెద్దలతో అభిప్రాయ భేదాలు లేదా జీవిత భాగస్వామితో ఏర్పడిన మనసులో దూరం, ఇవన్నీ ఇప్పుడు నెమ్మదిగా శాంతంగా ముగుస్తాయి. ఎవరితోనైతే మాట్లాడడం ఆగిపోయిందో వారు మళ్ళీ మిమ్మల్ని ప్రేమతో మంచిగా సంప్రదిస్తారు. ఇంట్లో ఆనందం, ప్రేమ మరియు పరిపూర్ణ సంతృప్తి తిరిగి వస్తాయి. తులారాశి వారికి ఒక ప్రత్యేక గుణమైతే ఉంటుంది. వారు నిజాయితీకి మారుపేరు. కానీ మాట్లాడేటప్పుడు అది అందరికీ మంచి చేస్తుంది. ఈ కాలం మీ ఈ బలాన్ని మళ్ళీ చూపించే మంచి అవకాశాన్ని ఇస్తుంది. తులారాశి వారి జీవితంలో ఇప్పుడు మంచి వాతావరణం, ధనం మరియు నిజమైన మనశ్శాంతి, ఈ మూడు అంశాలు ఒకటవుతున్నాయి. ఇదే మీ జీవితాన్ని కొత్త దైవిక మార్గంలో నడిపించే మంచి కలయిక. అందుకే ఈ క్షణం నుంచే మీకు మీరు చెప్పుకోండి, నేను సరైన దారిలో ఉన్నాను, నా అద్భుతమైన అదృష్టం నన్ను శక్తివంతంగా పిలుస్తుంది. మరియు నమ్మండి, ఈ సమయం మీరు కేవలం సుఖాన్ని మాత్రమే ఇవ్వదు, మీ జీవిత దిశను శాశ్వతంగా మారుస్తుంది. ఇప్పుడు ఈ శుభ మార్పుల ప్రభావం మీ హృదయంలోకి దగ్గరైన స్నేహ బంధాలు మరియు ప్రేమపై ఎలా ఉంటుందో చూద్దాం. ఎందుకంటే రాబోయే కాలం చెప్తుంది, నిజమైన ప్రేమ మళ్ళీ చిగురిస్తుంది మరియు బంధాలు మళ్ళీ బలపడతాయి. కొన్నిసార్లు జీవితం ఒక అందమైన పుస్తకంలో ఉన్న మీ హృదయం మాత్రం ఏకాంతంగా ఖాళీగా అనిపిస్తుంది. మన దగ్గర అన్ని ఉన్నా ఏదో ఒక ఆత్మీయ వ్యక్తి లేదా నిజమైన ప్రేమ బంధం లేని లోటు మనసును వేధిస్తుంది. ఈ కాలం ఆ లోటును పూర్తిగా నింపేది. ఈ బంధాలలో ఇప్పుడు చాలా ఎక్కువ మాధుర్యం, నిస్వార్థమైన ప్రేమ మరియు హృదయాన్ని తాకే మంచి స్వభావం మళ్లీ వికసిస్తాయి. గత కొన్ని నెలలుగా చాలా మంది తులారాశి వారి బంధాలలో చిన్న సమస్యలు, నమ్మకం తగ్గడం లేదా మనసులో దూరం ఏర్పడింది. కొందరు మానసికంగా బంధాన్ని కోల్పోయామని కూడా అంగీకరించారు. కానీ విష్ణు భగవానుడు ఇలా అంటున్నారు, ఆగు, ఏది శాశ్వతంగా ముగియలేదు. గ్రహస్థితి ఇప్పుడు తెగిపోయిన బంధాలను తిరిగి కలపడానికి పూర్తిగా మద్దతిస్తుంది. ప్రేమకు అధిపతి అయిన శుక్రుడు మరియు బుధుడుల ప్రభావంతో మీ బంధాలు ఇంతకు ముందు కంటే బలంగా మారతాయి. దీని అర్థం బంధం తెగిపోయిన చోట హృదయపూర్వక సంభాషణ మళ్లీ ప్రారంభమవుతుంది. మీ జీవిత భాగస్వామి నుండి ఒక అనుకోని సందేశం, ప్రేమతో కూడిన ఫోన్ కాల్ లేదా ఊహించని అపూర్వమైన బహుమతి, ఈ చిన్న విషయం మీ మనసును మళ్లీ పరిపూర్ణ ఆనందంతో నింపుతుంది. ప్రేమ ఎప్పుడు అంతం కాదని, అది కొద్దిసేపు మాత్రమే నిశ్శబ్దంగా ఉంటుందని మీకు తెలుస్తుంది. మరియు ఈ కాలం మీకు నేర్పుతుంది, క్షమించండి మరియు ప్రేమతో కలిసి ముందుకు సాగండి. ఎందుకంటే క్షమయే కొత్త మెరుగైన బంధాలకు పవిత్రమైన ప్రారంభం. ఇక నిజమైన ప్రేమను కనుగొనని వారికి కూడా ఈ కాలంలో కొత్త పరిచయం, మనసుకు నచ్చిన బంధం లేదా నమ్మకంతో కూడిన కొత్త సంబంధాలు ఏర్పడే గొప్ప యోగాలు ఉన్నాయి. ఈ బంధం భిన్నంగా, నిజాయితీగా మరియు మనసుకు శాంతినిచ్చేవిగా ఉంటాయి. మీ జీవితంలో మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకునే, ప్రతి మాటను వినే మరియు నిస్వార్థంగా ప్రేమించే వ్యక్తి వస్తారు. తులారాశి వారి స్వభావం ఏమిటంటే బంధాలలో వారు పరిపూర్ణమైన మద్దతు కోరుకుంటారు. ఈసారి మాత్రం విశ్వం ఇలా అంటుంది, ఇప్పుడు మీకు సరైన మనసు దొరికింది. ఇది దేవుడు నీకు ఇచ్చిన బహుమతి. ఈ బంధం నీకు కేవలం తోడు ఇవ్వడమే కాదు, నిన్ను నీతోనే మళ్లీ కలుపుతుంది. మరియు స్నేహితులారా, కుటుంబ సభ్యులతో ఉన్న ఉద్రిక్తతలు కూడా ఇప్పుడు పూర్తిగా తగ్గిపోతాయి. ఇంట్లో ఆనందకరమైన సందర్భాలు, కలిసి భోజనం లేదా ఏదైనా చిన్న కుటుంబ యాత్ర ఈ మంచి శక్తి అంతా మళ్లీ సంపూర్ణ ఐక్యత వైపు నడిపిస్తుంది. ఇప్పటి వరకు తమను తాము ఒంటరిగా భావించిన వారికి నాకు దేవుడి మద్దతు ఉంది అని తెలుస్తుంది. మరి స్నేహితులారా, విష్ణు భగవానుడు మీ జీవితాన్ని మళ్లీ ప్రేమతో అలంకరించడానికి బయలుదేరారు. ఇది హృదయపూర్వక కృతజ్ఞత చూపించవలసిన సమయం. మిమ్మల్ని బాధ పెట్టిన వారిని క్షమించండి, తోడు ఇచ్చిన వారికి కృతజ్ఞతలు చెప్పండి. ఎందుకంటే ఈ కాలం మీ మనసులో మళ్లీ ప్రేమ, శాంతి మరియు పరిపూర్ణ సంతృప్తిని నింపుతుంది. ఒకప్పుడు బాధ ఉన్న చోట ఇప్పుడు పరిశుద్ధమైన నవ్వు వికసిస్తుంది. మరి తెగిపోయిన బంధం ఉన్న చోట ఇప్పుడు కొత్త మంచి ప్రారంభం జరుగుతుంది. ఇప్పుడు ఆ శుభకాలం యొక్క చివరి మరియు అత్యంత స్ఫూర్తిదాయకమైన ఆత్మవిశ్వాసం మరియు కొత్త ప్రారంభం గురించి కూడా తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు కేవలం బంధాలే కాదు, మీ మొత్తం జీవితం మళ్ళీ విష్ణు అనుగ్రహంతో ఉన్నతంగా మారబోతుంది. మరి స్నేహితులారా, తులారాశి వారికి గ్రహాల స్థితి సమతుల్యత మరియు శ్రేయ నియంత్రణకు ప్రాధాన్యత ఇస్తుంది. మీ తెలివితేటలు, సహనం ఈ రోజు అతిపెద్ద బలం. ప్రతి అంశంలోనూ తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు కలిసి వచ్చే శుభాంశాలు మరింత వివరంగా తెలుసుకుందాం. మరి స్నేహితులారా, వ్యాపారస్తులు ఈ రోజు పెద్ద ఆర్థిక రిస్కులు తీసుకోవడం లేదా కొత్త ప్రాజెక్టులో భారీ పెట్టుబడులు పెట్టడం పూర్తిగా మానుకోవాలి. మీ అంచనాలకు తగ్గట్టుగా లాభాలు లేదా పాత బకాయిలు సమయానికి చేతికైతే రాకపోవచ్చు. కాబట్టి ఓపిక మరియు ప్లాన్ సిద్ధం చేసుకోవడం మంచిది. మరి ముఖ్యంగా ఆస్తి కొనుగోలు, విక్రయాలు లేదా ప్రధాన భాగస్వామ్య ఒప్పందాలపై సంతకం చేయడం వంటి దీర్ఘకాలిక నిర్ణయాలను వాయిదా వేయడం శ్రేయస్కరం. అలాగే మీ నిత్యావసరాలకు మరియు రోజువారీ లావాదేవీలకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, కానీ అనవసర ఖర్చులకు నియంత్రించుకోండి. మరి స్నేహితులారా, ఉద్యోగస్తులు తమ శక్తిని పూర్తిగా తమ సొంత బాధ్యతలు మరియు ముఖ్యమైన లక్ష్యాలపై మాత్రమే కేంద్రీకరించాలి. ఇతరుల పనిలో లేదా సమస్యలలో తలదూర్చడం వల్ల మీ సమయం వృధా అవ్వడమే కాకుండా అనవసరమైన ఒత్తిడి కూడా పెరుగుతుంది. మీ పనుల్లో మీరు చూపించే నిలకడ, నాణ్యత మరియు సమయపాలన ఉన్నతాధికారుల నుండి గుర్తింపు తెస్తుంది. చిన్నపాటి ప్రశంసలు లేదా గౌరవం లభించే అవకాశం ఉంది. మరియు కార్యాలయంలో జరిగే రాజకీయాల గురించి మరియు మీపై అసూయపడే సహోద్యోగుల గురించి అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యమైన పత్రాలపై సంతకాలు చేసే ముందు నిబంధనలను 1కి 2 సార్లు క్షుణ్ణంగా చదవండి. మరియు విద్యార్థులు ఈ రోజు ఉత్తేజకరమైన మరియు సానుకూలకమైన మానసిక స్థితిలో ఉంటారు. మీ ఏకాగ్రత అద్భుతంగా ఉంటుంది. దీని వలన కష్టమైన విషయాలను కూడా సులభంగా నేర్చుకోగలుగుతారు. మరియు గ్రూప్ స్టడీస్ లో పాల్గొనడం లేదా సహచరుల నుండి సలహాలు తీసుకోవడం ఈ రోజు మీకు చాలా బాగా కలిసి వస్తుంది. కానీ సమయాన్ని వృధా చేసే విషయాల నుండి దూరంగా ఉండండి.
మరియు మీ ఆరోగ్యం సాధారణంగా స్థిరంగా ఉంటుంది, కానీ మీ శరీరానికి విశ్రాంతి తీసుకోవడానికి అనుమతించడం చాలా అవసరం. మరి స్నేహితులారా, ఈ రోజు ముఖ్యంగా మీ కాళ్ళు, మోకాళ్ళు లేదా నడుము ప్రాంతంలో గాయమయ్యే అవకాశాలున్నాయి. భారీ బరువులు ఎత్తడం లేదా అధిక ప్రమాదం ఉన్న వ్యాయామాలు ఖచ్చితంగా మానుకోవాలి. ప్రయాణాల్లో కూడా జాగ్రత్త వహించండి. మీ మనసు చాలా వరకు ప్రశాంతంగా ఉన్న సాయంత్రం వేళల్లో చిన్నపాటి ఆందోళన లేదా అలసట కలగవచ్చు. ధ్యానం లేదా ప్రశాంతమైన సంగీతం వినడం చాలా మంచిది. స్నేహితులారా, ఈ రోజు గొడవలు మరియు ప్రమాదాలకి కొంచెం దూరంగా ఉండండి. ఈ రోజున తలెత్తే గొడవలు ఎక్కువ భావోద్వేగాల చుట్టూ తిరుగుతూ ఉంటాయి. మీరు మీ ప్రేమ బంధాల్లో లేదా కుటుంబ సభ్యులతో మీ భావాలను వ్యక్తపరచడంలో సంకోచించినట్లయితే అది అపార్థాలకు దారితీస్తుంది. ఎటువంటి వాదనలు జరిగినా మీ సహనాన్ని కోల్పోకుండా సమతుల్యంగా మరియు ప్రశాంతంగా మాట్లాడండి. క్షమాగుణం కలిగి ఉండడం ద్వారా బంధాలు బలపడతాయి. మరియు ఆర్థిక రిస్క్ తీసుకోవడం అలాగే శారీరక గాయాల విషయాల్లో జాగ్రత్త పాటించడం చాలా అవసరం. మరియు స్నేహితులారా, మీరు ఈ రోజున ఎవరినైతే గుడ్డిగా నమ్మకూడదో, ఎవరి నుండి జాగ్రత్తగా ఉండాలో కూడా తెలుసుకుందాం. మరియు స్నేహితులారా, ఈ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి ఈ రోజున అతి చొరవ లేదా అతి విశ్వాసంతో వ్యవహరించవచ్చు. వారు మీకు సహాయం చేయాలనే ఉద్దేశం ఉన్న వారి సలహాలు లేదా పద్ధతులు మీ ప్రస్తుత ప్రశాంతతను దెబ్బతీసే అవకాశం అయితే ఉంటుంది. వీరి నుండి వచ్చే పెద్ద పెట్టుబడుల సలహాలు లేదా వృత్తిపరమైన జీవితంలో త్వరగా మార్పులు చేయాలని ఇచ్చే సూచనలను గుడ్డిగా నమ్మవద్దు. వారితో మర్యాద పూర్వకంగా మాట్లాడండి, కానీ మీ కీలక నిర్ణయాలను గోప్యంగా ఉంచుకోవడం లేదా మీ సొంత వివేకంతో తుది నిర్ణయం తీసుకోవడం ఉత్తమం. మరి స్నేహితులారా, ఆ అక్షరం ఏ అనే అక్షరం ఉన్న వ్యక్తి నుంచి మీరు దూరంగా ఉండండి. మరియు ఎం అనే అక్షరంతో కూడిన వ్యక్తులు ఈ రోజున భావోద్వేగపరమైన ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. వారు తమ సొంత సమస్య గురించి ఎక్కువగా మాట్లాడడం లేదా మీ నుండి అధిక అంచనాలు పెట్టుకోవడం చేయవచ్చు. మీ వ్యక్తిగత విషయాలను లేదా హృదయ రహస్యాలను వీరితో పంచుకునే విషయంలో సంయమనం పాటించండి. వీరి మానసిక గందరగోళం మీ ప్రశాంతతను కూడా దెబ్బతీయవచ్చు. వారికి సానుభూతి చూపించడం, కానీ వారి సమస్యలు మీ రోజువారీ పనులపై ప్రభావం చూపకుండా మీ చుట్టూ ఒక భావోద్వేగపరమైన పరిధిని ఏర్పరచుకోండి. మరియు వీరు నేరుగా మీతో గొడవ పడకుండా మీ వెనక కుట్రలు చేయడం లేదా తప్పుడు ప్రచారాలు చేయడం చేయవచ్చు. వీరు మీపై అసూయ లేదా ఈర్ష్యతో ఉంటారు. మరియు స్నేహితులారా, ముఖ్యంగా పని ప్రదేశాల్లో లేదా సామాజిక వర్గంలో మీ గురించి జరిగే చర్చల విషయాల్లో అప్రమత్తంగా ఉండండి. మీ నమ్మకమైన సన్నిహితులతో తప్ప అందరితో మీ ప్రణాళికలను పంచుకోకండి. ఈ రోజున మీ మౌనం మరియు నిశ్శబ్ద పనితీరు వారికి సరైన సమాధానం ఏ చిన్న వివాదంలో కూడా పాల్గొనకుండా తటస్థంగా ఉంటుంది. మరియు స్నేహితులారా, ఈ అక్షరాలు మీ చుట్టూ ఉన్న వ్యక్తులపై వివేచనంతో కూడిన నమ్మకం ఉంచండి. మీ ఆత్మవిశ్వాసం మరియు సమతుల్యత ఈ రోజు మీకు అతిపెద్ద రక్షణ కవచాలు. మరియు స్నేహితులారా, ఈ కాలంలో కేవలం మార్పులది కాదు, మీ కొత్త దివ్యమైన జీవితం యొక్క ప్రారంభం. మీరు భరించిన బాధలు, మీరు దాటిన పోరాటాల వేడి ఆ అంతా ఇప్పుడు గొప్ప దైవిక శక్తిగా మారబోతుంది.
తులారాశి అంటే ఓపిక, మంచి పనులు మరియు నిజమైన నమ్మకం. ఇదే మీ గొప్ప బలం. ఈ సమయంలో మీరు ఏ మంచి పని చేసినా అది శాశ్వతంగా నిలబడుతుంది. ఈ కాలం కేవలం మార్పులది కాదు, మీ కొత్త అద్భుతమైన జీవితాన్ని నిర్మించే కాలం. మీరు ఏదైనా మంచి కల కోసం పోరాడుతుంటే ఈ కాలం మీకు దాని గొప్ప తిరుగులేని ఫలాన్నిస్తుంది. ఎక్కడ చీకటి ఉంటుందో అక్కడ ఇప్పుడు విష్ణు తేజస్సు కనిపిస్తుంది. విశ్వం మీ కోసం కొత్త అపూర్వమైన మార్గాలు తెస్తుంది. కానీ మీరు ఆ మార్గంలో నడవడానికి నిజమైన ధైర్యం చూపించాల్సి ఉంటుంది. మరి గుర్తుంచుకోండి, మీ ఆత్మలో ఉన్న మంచి శక్తి ఏ గ్రహం కంటే కూడా ఎంతో ఎక్కువ బలమైంది. ఇప్పుడు వెనక్కి చూడకండి. మీ జీవితం నుండి వెళ్లిపోయిన విషయాలు వాటి సమయం ప్రకారం వెళ్లిపోయాయి. ఇప్పుడు మీ అద్భుతమైన భవిష్యత్తు మీ వైపు చూస్తుంది మరియు అడుగుతుంది, మీరు మీ అద్భుతమైన కొత్త ప్రారంభం కోసం సిద్ధంగా ఉన్నారా? ఇది కొత్త ఉదయం, కొత్త ప్రయాణం మరియు కొత్త గుర్తింపు యొక్క కాలం. మరి తులారాశి స్నేహితులారా, మీ ప్రయాణం నిశ్శబ్ద కష్టాలతో ప్రారంభమైంది, కానీ ముగింపులో వెలుగులో, తిరుగులేని విజయంలో మరియు పరిపూర్ణ ఆత్మవిశ్వాసంలో ఉంది. ఈ రోజులు మీకు చెప్తున్నాయి, ప్రపంచం మారింది, కాలం మారింది, కానీ నువ్వు ఇంకా ధైర్యంగా స్థిరంగా నిలబడి ఉన్నావు. ఇప్పుడు అదృష్టం కూడా నీ ముందు భక్తితో చేతులు జోడించింది. మీరు ఏ మంచి లక్ష్యాల కోసం సంవత్సరాలుగా ప్రార్థించారో, ఏ కలల కోసం రాత్రంతా నిద్ర కోల్పోయారో ఆ విజయాల యొక్క పవిత్రమైన తలుపు ఇప్పుడు తెచ్చుకోబోతుంది. ఓపిక మరియు పవిత్రమైన కర్మల యొక్క ఫలం. మీరు భరించిన కష్టం ఒక క్షణం కూడా వృధా పోలేదు. ఇప్పుడు ఆ ప్రతి కన్నీటి బొట్టు నవ్వుగా, విజయంగా మరియు పరిపూర్ణ శాంతిగా మారబోతుంది. స్నేహితులారా, గుర్తుంచుకోండి, మీ రాశి చిహ్నం అంటే నిజాయితీ, మంచి పనులు మరియు అచంచలమైన నమ్మకం. ఈ మూడు విషయాలు మిమ్మల్ని ఏ కష్టం నుంచైనా ఎంతో ఎత్తుకు బయటపడేస్తాయి. కాబట్టి మీ ముందు వచ్చే దాన్ని హృదయపూర్వకంగా స్వీకరించండి. మరియు స్నేహితులారా, మీకు ఎదురయ్యే ఆర్థిక, మానసిక మరియు బంధాల సమస్యల నుండి ఉపశమనం పొందడానికి అలాగే అదృష్టాన్ని పెంచడానికి ఈ పరిహారాన్ని పాటించడం చాలా మంచిది. ఉదయం స్నానం చేసిన తర్వాత విష్ణు సహస్ర నామాన్ని వినడం లేదా చదవడం చాలా శుభకరం. మీ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి మీ శుభ ఫలితాలు పెరగడానికి ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇది ప్రేమ, ఆర్థిక స్థిరత్వం మరియు ఆకర్షణను పెంచుతుంది. మరియు స్నేహితులారా, పేదలకు లేదా అవసరంలో ఉన్న వారికి తెలుపు రంగు వస్తువులు దానం చేయడం ద్వారా ఆర్థిక మరియు బంధాల సమస్యలు తగ్గుతాయి. మరియు స్నేహితులారా, ఈ రోజు మీకు కలిసి వచ్చే శుభ అంకెలు 6, 5, 8. ఈ అంకెల ప్రభావం మీ ఆర్థిక స్థిరత్వాన్ని మరియు తెలివితేటలను పెంచుతుంది. ముఖ్యమైన పనులకు ఈ అంకెలు కలిసి వస్తాయి. మరియు ఈ రోజు మీరు ధరించకూడని రంగులు ముదురు ఎరుపు, ముదురు గోధుమ రంగు. ఈ రంగులు ఆవేశం మరియు నిరాశను పెంచే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజు కలిసి వచ్చే రంగు తెలుపు, లేత ఆకుపచ్చ మరియు లేత గులాబీ. ఈ రంగులు ధరించడం వల్ల మనశ్శాంతి, ఆకర్షణ మరియు అదృష్టం పెరుగుతుంది.
మరి తులారాశి స్నేహితులారా, మీ సహనం మరియు సమతుల్యతను కాపాడుకుంటే ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా ముందుకు సాగగలుగుతారు. మరి తులారాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. మరియు మీకు ఎలాంటి సమస్యలున్నా ఎలాంటి కష్టాలున్నా సరే కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. సమాధానం ఇవ్వడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటాము. అందరికీ ధన్యవాదాలు.